ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కొన్ని రాసుల వారు చాలా చురుకుగా ఉంటారు. ఉదయాన్నే లేచి వాళ్ళు చేయవలసిన పనులన్నీ చాలా చక్కగా చేస్తూ ఉంటారు. మరి ఇలా కొన్ని రాసుల వారు ఉదయాన్నే నిద్ర లేచే రాసులుగా ఉంటారు. కొంతమంది రాసులు బద్దకస్తులుగా ఉంటారు. మరి ఇలా ఉదయాన్నే నిద్ర లేచే రాసులు ఏంటో వీడియోలో తెలుసుకుందాం. అందరూ ఉదయాన్నే నిద్ర లేవాలని మన పెద్దలు చెబుతూ ఉంటారు. ఇలా ఉదయాన్నే మేల్కొనడం వంటి మంచి అలవాటు ఉండే వారి ఆరోగ్యం బాగుంటుందని నిపుణులు కూడా చెబుతూ ఉంటారు. అయితే మనలో చాలామందికి ఉదయాన్నే నిద్ర లేవాలంటే కొంత కష్టమైన పని. బద్దకస్తులకు ఉదయం నిద్ర లేవడం అంటే దాదాపు సాధ్యం కాదని చెప్పొచ్చు. వీటన్నిటి సంగతిని పక్కన పెడితే జ్యోతిష శాస్త్ర ప్రకారం ఉదయాన్నే నిద్ర లేవడానికి రాశి చక్రాలకు అవినాభావ సంబంధం ఉంటుందని మరి జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. మరి ద్వాదశ రాశుల్లో అంటే 12 రాశుల్లో కొన్ని రాశుల వారు చిన్ననాటి నుండే స్వతహాగానే ఉదయాన్నే నిద్ర లేవడాన్ని అలవాటు చేసుకుంటారు. అంతేకాదండి, వారు ఉదయం నిద్ర లేవగానే తమ నిత్య కృత్యాలను కూడా చాలా ఉత్సాహంగా పూర్తి చేసుకుంటారు. దీంతో రోజంతా వారు చురుకుగా ఉంటారు. ఇంతకీ ఏ రాశుల వారు ఉదయాన్నే నిద్ర లేస్తారు? అలా లేవడానికి ఎందుకు ఆ రాశులు ఇష్టపడతారు? ముందుగా సింహరాశి. సింహరాశి వారు సూర్యుడి చిహ్నంగా ఉంటాడు. అందుకే వీరు సూర్యోదయం లోపే నిద్ర లేస్తారు. సింహరాశి వారు ప్రతిరోజు కొంచెం కొత్తగా ఆరంభమైనట్టు భావిస్తారు. అంతేకాదు, ప్రతి విషయాన్ని కొత్త విషయంలా భావిస్తారు. అందుకే వీరు చాలా విషయాల్లో సానుకూలంగా ఉంటారు. అందుకే వీరు ఉదయం త్వరగా మేల్కొనాలని కోరుకుంటారట. అలా నిద్ర లేవడం వల్ల తమకు సానుకూల ఆలోచనలు వస్తాయని, తమ పనులన్నీ సకాలంలో పూర్తవాయని భావిస్తారు. ఇక కన్యరాశి. కన్యరాశి వారు హిందూ సంప్రదాయాలను ఎక్కువగా పాటిస్తారు. వీరు చిన్ననాటి నుండి సహజంగా ఆచార వ్యవహారాలు, కట్టుబాట్లపై ఎక్కువ విశ్వాసంతో ఉంటారు. అందుకే వీరు పెద్దలు చెప్పినట్టు ఉదయాన్నే నిద్ర లేవడానికి ఇష్టపడతారు. ముఖ్యంగా వేకువజామునే నిద్రలేచి అభ్యంగన స్నానం చేసి తమ పనులను చేసుకుంటారు. ప్రతి పనిని నియమ నిబంధన ప్రకారం పూర్తి చేస్తారు. వీరు ఏ పనినైనా ఒక ప్రణాళిక ప్రకారం చేస్తారు. ఇక తులారాశి. తులారాశి వారు ఉదయాన్నే నిద్ర లేవడానికి అనేక కారణాలు ఉంటాయి. వీరు సూర్యోదయం లోపు నిద్ర లేకపోతే వీరు సూర్యోదయం లోపు నిద్ర లేవకపోతే తమ జీవితంలో చాలా విషయాలు కోల్పోతామని లేదా తాము ఏదైనా నష్టపోయే అవకాశం ఉంటుందని భయపడతారట. దీనివల్ల తాము జీవితంలో ఏది సాధించలేమని భావిస్తారు. అందుకే వీరు ఉదయాన్నే నిద్ర లేవాలని నిర్ణయించుకుంటారు. దీనివల్ల వీరు స్మార్ట్ ఫోన్లో లేదా ఇతర అలారం వంటివి కూడా వాడతారు. వీరు ఎప్పుడు నిద్ర లేవాలో అప్పుడే లేచి తమ పనులు చేసుకోవడం ప్రారంభిస్తారు.
ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారు సాధారణంగా కొంత బద్ధకంగా ఉంటారు. అయితే వీరు ఉదయాన్నే నిద్ర లేవడానికి ఇష్టపడతారు. ఇది వారి శరీరం మరియు మనసును విశ్రాంతి తీసుకోవడానికి, వారి పనుల్లో మెరుగుదల సాధించేందుకు సహాయపడుతుందని ఎక్కువగా నమ్ముతారు. అయితే వీరు ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు ఎక్కువగా విశ్రాంతి తీసుకునేందుకు ఎక్కువ ఆసక్తి చూపుతారు. ఇక కుంభరాశి. కుంభరాశి వారు ప్రశాంతమైన వాతావరణాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. అందుకే వీరు ఉదయాన్నే నిద్ర లేవడానికి ఎక్కువ ఆసక్తి చూపుతారు. ప్రతిరోజు ఉదయాన్నే సూర్యోదయాన్ని చూడటాన్ని బాగా ఇష్టపడతారు. అందుకే వీరు త్వరగా నిద్రలేచి తమ పనులను పూర్తి చేసుకుంటారు. దీనివల్ల తాము ఆరోగ్యంగా ఉంటామని నమ్ముతారు. సో ఫ్రెండ్స్, ఇది జ్యోతిష శాస్త్ర ప్రకారం మరి ఈ రాశుల వాళ్ళు మరి ఉదయాన్నే నిద్రలేచే రాశులుగా ఉంటారట. ఇందులో మీ రాశి ఉంటే మీకు హెడ్సప్. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.